హలో హాయ్ అండి. మనకైతే కన్నా స్టిచ్చింగ్ అనేది 2 డ్రెస్సులు అయితే ఇచ్చారు. అంటే మనకి కింద స్కర్ట్ వస్తుంది, పైన బ్లౌజ్ వస్తుంది. అంటే పిల్లలు అయితే ఎక్స్పోజ్ చేయలేరనమాట. కొంచెం ఫుల్ కవర్ అయ్యేలాగా, అంటే అది మనకి టాప్ లాగా ఉండకూడదు, పైగా మళ్ళీ కింద స్కర్ట్ లాగే ఉండాలి, పైన బ్లౌజ్ ఉండాలన్నమాట. కవరింగ్లా ఉండాలి, కానీ ఓపెన్గా ఉండాలన్నమాట. ఎందుకంటే 2 in 1గా కూడా యూజ్ చేయొచ్చు, లంగా ఓణిలాగా కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంక ఇదైతే నేను కటింగ్ చూపిస్తానండి. అంత పర్టికులర్గా చూపించలేదు, కానీ మనం క్రాస్ అయితే వేసుకుంటాము. ఇంక పైన వాళ్ళ నడుము ఎంత ఉంటుందో ఆ మెజర్మెంట్ అయితే తీసుకుంటాము. నేను అమ్మాయికి అయితే 9 తీసుకున్నాను పైన, ఎందుకంటే మనకు 4 మడతల మీద వస్తుంది కాబట్టి. ఇంకా కింద అయితే కన్నా లెంత్ వాళ్ళ హైట్ని బట్టి అయితే తీసుకుంటాము. మీకు కస్టమర్ మీరు తీసుకున్న బట్టి ఇట్లా క్రాస్ అయితే కన్నా వస్తుంది కదా, అప్పుడు ఎలా వేసుకోవాలని ఈజీగా చూపిస్తాను. సింగిల్ లేయర్ వేయండి, దానిపైన అయితే మనకు క్లియర్గా కనిపిస్తుంది, కట్ చేసుకోండి. ఇంకా నేనైతే అట్లే చూపిస్తాను, మీకు క్లియర్గా అర్థం అవ్వాలని అనమాట. ఇంక ఇదైతే కన్నా పైన బ్లౌజ్కి అనమాట కట్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు క్లియర్గా బాగా తెలుస్తుంది, ఈజీగా ఉంటుంది అనేసి. ఇంకా దానికి లైనింగ్ అయితే కన్నా ఇక్కడ చూపిస్తున్నానండి. ఇంకా లైనింగ్ కూడా దానికన్నా 2 ఇంచులు తక్కువ తీసుకోవాలా. మనము కింద స్కర్ట్ వేస్తాం కదా, స్కర్ట్కి కానీ లాంగ్ టాప్కి కానీ దానికన్నా 2 ఇంచులు తక్కువ తీసుకోవాలా. ఇంకా దాన్ని కట్ చేసేసిన తర్వాత మిగిలిన దాంతో నేను ఇదైతే కన్నా కట్ చేస్తున్నాను అనమాట బ్లౌజ్కి లైనింగు. ఇంకా దానికి మనకు క్రాస్ అయితే వస్తుంది కదా, దాన్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎందుకంటే లైనింగ్ మందంగా ఉంటుంది కాబట్టి చాక్ పీస్తో నేనైతే కన్నా కొంచెం కింద డార్క్గా గీస్తాను. గీసి దాన్ని అయితే కన్నా కొంచెం టచ్అప్ చేయండి, అంటే కొంచెం ఇట్లా తడుతున్నట్లు, అప్పుడు దానికి అంటుకుంటుంది అనమాట. ఆ దాంతో పట్టి ఇంకో డబల్గా ఉండేది ఇంకో క్లాత్ వేసుకొని రెండు కలిపి కట్ చేసుకోండి, క్లియర్గా అర్థమవుతుంది, మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది అనమాట. ఇది లైట్ కలర్, మీకు అందుకే తెలియదనమాట. ఇంకా నేను ఇదైతే కన్నా అంతా స్టిచ్చింగ్కి రెడీ చేసుకుంటున్నాను. మొత్తం కటింగ్ చేసి ఈజీగానే అనిపిస్తుంది. ఇది కలర్లో అయితే కన్నా ఆనియన్ పింక్లో అయితే కన్నా నేనైతే కన్నా కటింగ్ చూపిస్తున్నాను. నెక్స్ట్ ఇంకోటి సీ గ్రీన్ ఉంది కదా, అదైతే కన్నా స్టిచ్చింగ్ చూపిస్తానండి మీకు అర్థమయ్యేలాగా. ఇంకైతే కన్నా స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. క్లియర్గా చూపించకి 3 మినిట్స్లో మొత్తం చూపించలేం కదా, ఇంకా నేను కొంచెం కొంచెం చూపిస్తున్నాను అంతే. ఈ మోడల్ అయితే లాస్ట్లో అమ్మాయి అయితే కన్నా వచ్చింది, లాస్ట్లో అయితే కన్నా చూపిస్తానండి చూడండి. మనకి కింద స్కర్టు, పైన బ్లౌజు, కోట్ అనేది వస్తుందండి. కోట్కి అనేది లైనింగ్ అంటే రాదనమాట. ఇంకా బ్యాక్ ఓపెన్ ఇచ్చాము, రౌండ్ పెట్టాము. అక్క వాళ్ళైతే కన్నా జస్ట్ స్లీవ్ ఉండాలంటే ఉండాలని పెట్టింది, ఎప్పుడైనా కోట్ తీసేస్తే అట్లే ఉండలేరు కదా అనింది. ఇంకైతే కన్నా అమ్మాయి వచ్చింది, ఇంకా ఈ స్కూల్కి వెళ్ళే అమ్మాయే, ఇంకా తను ఇప్పుడే వచ్చింది కాబట్టి అలా ఉందనమాట డల్గా. మామూలుగా అయితే నేను వీడియో తీసుకోవాలమ్మంటే తీసుకోండి ఆంటీ అనేవాళ్ళు. ఇంకా అమ్మాయికి అయితే కన్నా తీస్తున్నాను. కొంచెం అయితే కుడి చేయికి స్లీవ్ లూజ్గా ఉంది, ఇంకా దానికి దీనికి బటన్ అయితే పెట్టిద్దాంలే అనుకుంటాను. బ్యాక్ అయితే కన్నా హై నెక్ ఇచ్చామన్నమాట, లోపల రౌండ్ ఇచ్చింటాం కాబట్టి. ఇంకా మనకి కొంచెం దాన్ని అయితే కన్నా కటింగ్ అయితే ఎత్తాలండి, ఒక ఇంచి అట్లా క్రాస్ ఎత్తుకోవాలా బ్యాక్ సైడు, లేదంటే మరీ కాలర్కి అయితే ఉండిపోతుంది అనమాట. చాలా బాగుందంట వాళ్ళకి కూడా డ్రెస్.